అన్న, A P next C M Why Chandrababu?
Chandrababu. Jagan పరిపాలన చూసినాం, chandrababu పరిపాలన మళ్ళీ రావాలనుకుని కోరుకుంటున్నాం.
Okay, ఎందుకు chandrababu గారి మీద నమ్మకం మీకు?
ఉం. అంటే అప్పట్లో పనులు బాగా డెవలప్మెంట్ చేసినాడు IT సెక్టర్లో, అందుకోసం మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం అంతే.
ఓకే, అండ్ nara lokesh గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పటిప్పుడు బాగానే ప్ర ప్రచారం చేస్తున్నాడు, తెలుస్తుంది. ఇంకా ఇప్పుడే కాబట్టి మళ్ళీ ఒక పరిపాలన వస్తే అర్థమవుతుంది.
అండ్ ఫ్యూచర్ సీఎం అనుకోవచ్చా lokesh గారు?
ఆ?
ఫ్యూచర్ సీఎం అనుకోవచ్చా?
అనుకోవచ్చు, చూడాలి, మనం చూస్తేనే తెలుస్తుంది కాబట్టి.
Okay, and Nara Brahmani political entry ఎలా అనిపించింది?
బాగుంది, ఇప్పటి వరకు బాగుంది.
ఓకే, అండ్ హిందూపూర్ కింగ్ బాలయ్య అంటారు, ఎలాంటి మెజారిటీ రాబోతుంది?
ఆ? ఎందు
హిందూపూర్లో బాలయ్యకు ఎలాంటి మెజారిటీ రాబోతుంది?
అక్కడ మాత్రం బాగుంది, మెజారిటీ అంతా ఫాలో బాగుంది ఇప్పటి వరకు ఓటింగ్స్ పరంగా అన్నిట్లో. ఉం.
ఓకే, అండ్ కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
ఆ?
కొడాలి నాని రోజా పైన మీ comments.
అంటే వాళ్ళు ఫ్యాక్షన్ పరంగా చూపిస్తున్నారు, పనులు మాత్రం ఎక్కువ చ- చ- చేస్తలేరు అనమాట.
Okay, and I T minister Gudivada Amarnath.
అక్కడ అన్ని ఇంకా తెలీదు.
Okay, and Jagan Chandrababu ఇద్దట్లో best C M ఎవరు?
చంద్రబాబే.
ఓకే, అండ్ jagan మళ్ళీ గెలిస్తే ఏమవుతుంది?
మళ్ళీ గెలిస్తే మళ్ళీ పథకాలు పెట్టినాడు, అందరికీ యూజ్ కాకుండా ఉన్నాయి. అంటే రైతులకు వి- పెట్టాలి కానీ అన్ని ఆటో డ్రైవర్లకు అలా పనికి రాకుండా వాళ్ళందరికీ పెడుతున్నారు కాబట్టి chandrababu రావాలని కోరుకుంటున్నాం.
మీ ఓటు ఎవరికి?
మా ఓటు chandrababuకి.
ఓకే, బాబు గురించి ఒక్క ముక్కలో ఏం చెప్తారు?
జై జై బాబు, బాగా నెక్స్ట్ సీఎం రావాలని కోరుకుంటున్నాం అంతే.
Thank you అన్న.